Visakhapatnam జీవీఎంసీ 52వ వార్డు పరిధిలో మర్రిపాలెం పార్క్ వద్ద ఉన్న షాపులు జీవీఎంసీ అధికారులు తొలగించారు. దీంతో వ్యాపారస్తులు రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి నోటీసులు లేకుండా 20 ఏళ్లుగా జీవనం సాగిస్తున్న దుకాణాలు ఎలా తొలగిస్తారంటూ బాధితులు ప్రశ్నించారు. పార్క్ అభివృద్ధిలో భాగంగా ఆనుకుని ఉన్న షాపులు ఖాళీ చేస్తున్నామని అధికారులు తెలిపారు. గత 20 ఏళ్ల క్రితం అప్పటి కమిషనర్ పార్కుల అభివృద్ధికి షాపులు కట్టి అద్దెకిచ్చారని బాధితులు వాపోయారు. ఇప్పుడు నగర మేయర్ శ్రీనివాసరావు పార్కుల అభివృద్ధి పేరుతో పార్కు వద్ద ఉన్న షాపులు ఖాళీ చేస్తారని మండిపడ్డారు. విశాఖపట్నం జీవీఎంసీ 52వ వార్డు పరిధిలో మర్రిపాలెం పార్కు వద్ద ఉన్న షాపులు జీవీఎంసీ అధికారులు తొలగించారు. దీంతో వ్యాపారస్తులు రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి నోటీసులు లేకుండా 20 ఏళ్లుగా జీవనం సాగిస్తున్న దుకాణాలు ఎలా తొలగిస్తారంటూ బాధితులు ప్రశ్నించారు. పార్క్ అభివృద్ధిలో భాగంగా ఆనుకుని ఉన్న షాపులు ఖాళీ చేస్తున్నామని అధికారులు తెలిపారు. గత 20 ఏళ్ల క్రితం అప్పటి కమిషనర్ పార్కుల అభివృద్ధి కోసం షాపులు కట్టి అద్దెకిచ్చారని బాధితులు వాపోయారు. ఇప్పుడు నగర మేయర్ శ్రీనివాసరావు పార్కుల అభివృద్ధి పేరుతో పార్కు వద్ద ఉన్న షాపులు ఖాళీ చేస్తున్నారని మండిపడ్డారు.